భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బోర్గంపాడ ఆశ్రమ పాఠశాలలో సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా విద్యార్థి మిస్ అయిందని ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ని వార్డెన్ ని హౌస్ టీచర్ ని అలాగే వాచ్మెన్ ని సస్పెండ్ చేయాలని పీడిఎస్యు జిల్లా నాయకులు మునిగల శివప్రశాంత్ డిమాండ్ చేశారు బోర్గంపాడులో ఆయన మంగళవారం మాట్లాడుతూ ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ ఉన్న స్థాయి అధికారులతో విచారణ జరిపి వీరిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఇప్పుడు ఆయన మాటల్లో సంఘాలు విద్యార్థుల పట్ల ఉన్నటువంటి టీచర్స్ కానీ ఎవ్వరు కూడా పట్టించుకోకుండా జీతాల కోసమే మాత్రమే పనిచేస్తున్నారు తప్ప విద్యార్థుల కోసం ఇక్కడ ఎవరు కూడా పనిచేయట్లేదు ఎందుకు అని అంటే ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలంతగా బుర్గంపాడులో గతంలో జరిగినటువంటి ఆశ్రమ పాఠశాలలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అట్లాగే దాని పక్కనే ఆనుకున్నటువంటి గురుకులలో ఈ రోజు జరిగినటువంటి మిస్సింగ్ అమ్మాయి మిస్సింగ్ సంబంధించిన ఘటనలు రోజు రోజుకి పునావతం అవుతున్నాయి తప్ప ఎక్కడ కూడా ఈ సమస్య పరిష్కారం కావట్లేదు దీనికి సంబంధించిన సంబంధించిన అధికారులు మాత్రం ఆ రోజు సమస్య జరిగినప్పుడు గానీ గానీ అట్లాగే ప్రయాసంగా వచ్చినప్పుడు మాత్రం సమాధానాలు చెప్పి తర్వాత దాటి చేసే పరిస్థితి కనబడతా ఉంది కాబట్టి మేము చెప్పేది విద్యార్థి సంఘంగా మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి హౌస్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వారి పెద్ద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పిడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది ఒక పక్క సమస్యలతో కుప్పల సమస్యలతో వలయంలో ఈ రోజు జనరల్ బుర్కుల హాస్టల్స్ ఒక పక్క బాధలు పడతా ఉంటే ఈ రోజు అమ్మాయిని బయటకు తీసుకుపోయి మిస్సింగ్ అయిన పరిస్థితి ఈ రోజు బుర్గం పట్ల కనబడతా ఉంది కాబట్టి దీని మీద విచారణ జరగాలి అమ్మాయి పోవడానికి కారణం ఏంటి ఈ రోజు వీళ్ళ యొక్క నిర్లక్ష్యం కారణంతోనే అమ్మాయి బయటకు వెళ్ళిందని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులు మాత్రం ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి తక్షణమే ప్రిన్సిపాల్ ని సస్పెండ్ చేయాలి హౌస్ మాస్టర్ సస్పెండ్ చేయాలి లేని పక్షంలో పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ రోజు ఆస్తులు ధర్నా చేస్తాం రాష్ట్రంలో చేస్తాం అని చెప్పేసి ప్రభుత్వాన్ని అధికారుల్ని అట్లాగే దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతేన్నారో కలెక్టర్ గారు ఐటీడీఏ స్పందించి వీళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకున్నారో బహిరంగంగా చెప్పాలని చెప్పేసి కూడా పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది